Hello guys, welcome to my channel Medepalli Krishnaveni vlogs. ఈరోజు నేను మీతో మెట్టెల గురించి చెప్పాలి అనుకుంటున్నానండి. మెట్టెలు అంటే మెట్టెలేనండి. మెట్టెలు అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి? ఒక వివాహమైన స్త్రీ కదా. ఎందుకంటే వివాహమైన స్త్రీలే కదా మెట్టెలు ఎక్కువగా ధరిస్తారు. ఇది భారతదేశంలో హిందూ అండ్ ముస్లిం సాంప్రదాయాల ప్రకారం వివాహమైన స్త్రీ ప్రతి ఒక్కళ్ళు కూడా మెట్టెలు ధరించాలి అని ఉందన్నమాట. సో ఈ మెట్టెలు ధరించడం వల్ల ఉపయోగాలు ఏంటి, అసలు ఎందుకు ధరించాలి అనేది ఏమైనా మీకు తెలుసా? ఒక విషయంలో మంచి చెడు రెండు ఉంటాయి, అది కంపల్సరీగా తెలుసుకోవాల్సిన విషయం అయితే ఉంటుంది. మెట్టెల్ని వెండి మెట్టెలు ఎందుకు పెట్టుకోవాలి అంటే వెండి అనేది స్త్రీ యొక్క శరీరంలో ఉన్న వేడిని కొంచెం తగ్గిస్తుందన్నమాట. సో అందుకని వెండి మెట్టెల్ని పెట్టుకోవాలి. అది కూడా మెట్టెలు మన కాలి బొటన వేలు పక్కనున్న వేలుకే ఎందుకు పెట్టుకోవాలో తెలుసా? ఎందుకు అంటే అది స్త్రీకి ఆయువు పట్టు అనమాట. అర్థమైందా? ఆ బొటన వేలు నుంచి స్త్రీకి విద్యుత్ అనేది ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. సో ఆ కాలు వేళ్ళు భూమికి తాగకుండా తగలకుండా మెట్టెలు ధరించాలి అని చెప్పి హిందూ సాంప్రదాయం ప్రకారం భారతదేశంలో ఉంది అనేది పురాణాలు చెప్తున్నాయండి. ఇది కాకుండా ఇంకొక పురాతనమైన కథ కూడా ఉంది. ఏంటి అంటే దక్షపతి రాజు కూతురు ద్రాక్షాయణి తెలుసు కదా. దాక్షాయణికి శివుడంటే మహా ఇష్టం అన్నమాట. చిన్నప్పటి నుంచి ఆమె శివుణ్ణి పూజిస్తూ ఉండేది. సో తను శివుణ్ణే పెళ్లి చేసుకోవాలని చెప్పి ఆ తండ్రిని అడిగినప్పుడు తండ్రికి నచ్చలేదు. ఎందుకంటే అతను ఎప్పుడు విభూతి పూసుకుంటాడు, శవాలు దగ్గర ఉంటాడు, సో అని చెప్పి నచ్చలేదన్నమాట. అలా ఇష్టం లేకుండానే దాక్షాయిని శివుణ్ణి వివాహం చేసుకుంది. సో ఆ టైంలో ఒక టైంలో ఒక సభకి శివుణ్ణి పిలిపించి అవమానిస్తాడు దక్ష దక్షపతి. అది తెలుసుకున్న దాక్షాయిని ఏం చేస్తుంది, ఆ సభకు వచ్చి తన
ఈ విషయం తెలుసుకున్న దాక్షాయణి ఏం చేస్తుంది? ఆ సభకు వెళ్ళి తన బొటనవేలు పక్కనున్న వేలుని భూమికి అంటే నేలకు తాకించి నిప్పును పుట్టిస్తుందంట. తెలుసా? అలా నిప్పును పుట్టించి ఆ నిప్పులో తనకు తానే దహనమైందంట. అందుకనే వివాహమైన ప్రతి స్త్రీ కూడా ఆ వేలు కింద తగలకుండా వెండి మెట్టెలు ధరించాలి అంటారు. ఇదే కాకుండా సైన్స్ ఏం చెబుతుంది అంటే ఆ వేలులో స్త్రీకి సంబంధించిన గర్భాశయానికి సంబంధించిన నరాలు పనిచేసి ఉంటాయన్నమాట. సో ఆ వేలుని మనం అలా మెట్టెలు పెట్టుకొని ఉండడం వల్ల గర్భాశయానికి సంబంధించిన రోగాలు కూడా తగ్గుతాయని సైన్స్ చెబుతుంది. అంతేకాకుండా మగవారి కంటే ఆడవారిలో కామం ఎక్కువగా ఉంటుందండి. సో అలా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే దాన్ని హరించడానికి ఋషులు, సైన్స్ వీళ్ళందరూ కూడా ఏం చేశారు, వెండి మెట్టలని ఇలా కాలుకి పెట్టుకోవడం వల్ల ఆడవారిలో ఉన్న కామ కోరికలు కొంచెం తగ్గుతాయని రుజువు చేశారనమాట. సో అందుకే ఆడవారు మెట్టెలు అనేవి కంపల్సరీగా పెట్టుకోవాలి. ఇది సాంప్రదాయం అండ్ సైన్స్, హెల్త్ అన్నీ ఉన్నాయి దీనిలో. ఓకేనా? అర్థం చేసుకోండి. పెళ్ళైన ప్రతి ఒక్కళ్ళు కూడా మెట్టెలు ధరించండి. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలి అనుకుంటున్నారా? అయితే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఇంట్రెస్టింగ్ విషయాలతో నేను మీ ముందుకు వస్తాను. ఇంకా మీరు ఏమన్నా తెలుసుకోవాలి అనుకుంటే నన్ను అడగొచ్చు. దాని గురించి నేను మీకు తెలుసుకొని నేను మీకు చెప్తాను, మీరు కూడా నేర్చుకోవచ్చు. అట్ the same time నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా ఈ వీడియోలో ఏది ఉంది అని చెప్పి వేరే వాళ్ళు చూడడానికి ఛాన్సెస్ ఉంటాయి. మీరు లైక్ చేయకపోతే చూసిన తర్వాత లైక్ చేయాలి. లైక్ చేస్తే వేరే వాళ్ళు కూడా రికమెండ్ చేస్తారు. సో అప్పుడు వాళ్ళకి కూడా వెళ్తుందన్నమాట. సో నా వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. బాబాయ్.